Hi friends, welcome to my channel. ఈరోజు మీకు మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. చూసారా, తిరుమలకైతే వచ్చేసాను. మీరు ఒక్కసారి అయితే దర్శించుకున్నట్టయితే మీకు ఏ కోరికైనా తీరుతుందండి. ఈరోజు వాతావరణం కూడా చాలా బాగుందండి. తిరుపతి వెంకన్న స్వామి దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. చూసారా, జనాలు కూడా ఎంత బాగా వచ్చారో. ఈరోజు చాలా మంచిగా జరిగిందండి. ఇక్కడైతే దీపం పెట్టేసి మేమైతే కిందికి వచ్చేసామండి. ఒకసారి మళ్ళీ దర్శనం అయితే చేసుకోవాలనిపించింది. ఇక్కడ మా వారైతే వెయిట్ చేస్తున్నారు. ఒకసారి అటు వెళ్ళి వీడియో తీస్తాను. ఈరోజు తిరుపతిలో అయితే చాలా అద్భుతంగా ఉందండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ చూసారా ఎంత బాగుందో. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.